హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. చూడండి, వెహికల్ అయితే టూరెస్ అండి. 2015 మోడల్, 2015 మోడల్ టూరెస్ అండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఓన్ ప్లేట్ వెహికల్, చాలా నీట్గా వాడుకున్నారు. ఫస్ట్ ట్యాక్సీ ప్లేట్ అండి, దీన్ని ఓన్ ప్లేట్కి కన్వర్ట్ చేశారు. చూసుకోండి, వెహికల్ అయితే డీటెయిల్స్ చాలా నీట్గా ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఇంకా చిన్న చిన్న స్క్రాచెస్ అంటే కామన్ అండి. టైర్లు కూడా బాగున్నాయి. బండి ఇన్సూరెన్స్ కూడా ఉందండి. బండికి మైలేజ్ వచ్చేసి 23 దాకా వస్తుందండి. మైలేజ్ టూరెస్ బండి, ఓల్డ్ బండి అండి. టైప్ 2, ఇది టైప్ 1 వెహికల్ అండి. ఇది మార్కెట్లో ఫస్ట్ రిలీజ్ అయిన బండి ఇదే. దీన్ని చూసిన తర్వాత టైప్ 2, టైప్ 3, టైప్ 4 అట్లా వేరియంట్లు వచ్చినాయండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉన్న వెహికల్ అండి. సస్పెన్షన్ అంతా బాగుందండి. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. విండోస్ కూడా మాన్యువల్ వస్తాయండి. ఎందుకంటే ఇది టూరెస్ కాబట్టి ఫస్ట్ నుంచే బండికి మాన్యువల్ వస్తాయి. చూసుకోండి, వెహికల్ అంతా పర్ఫెక్ట్గా ఉందండి. సీట్లు కూడా రెగ్జిన్ క్లాత్ ఉంది. హెడ్ లైట్స్ కొత్తగా ఉన్నాయి. షైనింగ్ గ్లాస్ పైన గ్లాసు కూడా కొత్తగా ఉంది. TG 119 బండి కూడా నెంబర్ కూడా చాలా ఫ్యాన్సీ నెంబర్ లాగా ఉందండి. 0096 అంటే చాలా గుడ్ కండిషన్లో ఉన్నట్టే. బండి అంతా చూసుకోండి, ఓవరాల్గా చూసుకోండి. డైరెక్ట్ వెళ్తా అంటే మీరు లొకేషన్ పెడతాను. సరే, పైన కనపడుతున్న నెంబర్కి మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసి డీటెయిల్స్ అని పెడతాను. 100% మీకు వెహికల్ డీటెయిల్స్ పెడతాండి. వెహికల్ ప్రతిరోజు మా ఛానల్లో తక్కువ రేట్లో వెహికల్స్ పెడతాం. కేవలం తక్కువ రేట్లో ఉన్న మాత్రమే మన దగ్గర ఉంటాయండి. ఇంత రేటు రీజనబుల్ ఎవరు ఇవ్వరండి. దయచేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. అలానే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చూడండి, వెహికల్ ధర వచ్చేసి 2,70,000 అండి. చాలా తక్కువ. ఇంత మార్కెట్లో మీకు ఎవరు ఇంత తక్కువకి ఇవ్వరండి. మీరు కావాలంటే డైరెక్ట్ వెళ్తే ఏమైనా రేటు చూసి తగ్గే అవకాశాలు ఉంటాయండి. మన ఫోన్లో కాకుండా డైరెక్ట్ వెహికల్ దగ్గరికి వెళ్ళి ట్రైల్ వేసుకుని హెడ్ ఎలా ఉంది, కంప్రెజర్ ఎలా ఉంది, హీట్ వాటర్ తంతున్నాయా లేవా అన్నీ చూసుకోండి. పర్ఫెక్ట్గా చూసుకున్నట్లయితే మీరు వెహికల్ ఎప్పుడైనా కొనుగోలు చేసుకోవచ్చు. గ్లాసెస్ బాగున్నాయి. బండి కలర్ కూడా వైట్ అండి, మెటాలిక్ వైట్. చూడండి, ఫుల్ వైట్ ఉంటుంది ఇది. కార్లలో వైట్లోనే ఫుల్ వైట్ ఇది, own plate. Thank you friends, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్. బాయ్.